వేల కోట్లు దోచుకొని దోచిపెట్టి చంద్రబాబుకు మళ్ళా సిగ్గు లేకుండా మా మీద అక్యూజ్ చేస్తున్నాడు. పారిపోతూ ఉన్నారు, వ్యాపారాలు చేస్తూ టిప్పర్లు అన్నీ తీసేస్తూ ఉన్నారు, ఇతర దేశాలకు పంపిస్తూ ఉన్నారు, ఇతర రాష్ట్రాలకు పంపిస్తూ ఉన్నారు అని చెప్పి చెప్తా ఉన్నారు. మేము ఇతర రాష్ట్రాల్లో పనిచేస్తూ ఉన్నాం, మాకు అక్కడ కూడా ఉన్నాయి వెహికల్స్. ఇతర దేశాల్లో అంటే మేము ఆఫ్రికాలో కూడా పనిచేస్తాము, అక్కడ కూడా ఉన్నాయి. ఇప్పుడుగా రెండు వేల పదకొండు నుంచి అక్కడ వ్యాపారం చేస్తాం. రెండు వేల పదమూడు మొట్టమొదటిసారి మైనింగ్ యాక్టివిటీకి అని చెప్పి ఒక మూడు త్రీ హండ్రెడ్ ఎక్స్కవేటర్లు, ఐదు టిప్పర్లు పంపించాం. ఆ తర్వాత వరుసగా అక్కడ పదిహేడు లాంగ్ చేసి ఉంటుంది, అబో నలభై టన్నులు కొనేటివి, అవి ఒక ముప్పై ఎనిమిది బండ్లు కొన్నాం. మళ్ళా తర్వాత ఇండియా నుంచి ఇరవై మూడు మిషన్లు, మిగతా ఎక్విప్మెంటు ఇవన్నీ కూడా మైనింగ్ యాక్టివిటీకి కావాల్సినవన్నీ కూడా ఇరవై మూడు పంపించడం జరిగింది రెండు వేల పదమూడులో. మరి మొన్న పద్దెనిమిది మూడు ఇరవై నాలుగు ఐచర్లు ఒక అరవై బండ్లు మేము కొంటే వాటికి పని ఇక్కడ పని లేదు కాబట్టి అక్కడ కొత్తగా మేము స్వర్ణ మెటల్స్ అని చెప్పి ఒక కాపర్ ప్రాజెక్టు చేస్తున్నాం కాబట్టి ఆ కాపర్ ప్రాజెక్ట్ కోసం అని చెప్పి వాళ్ళు అరవై బండ్లు కావాలంటే మొదటి విడత రెండు వేల అదే ఇరవై నాలుగులో మార్చి పద్దెనిమిది ఇరవై బండ్లు పంపించాము మేము, అది బాంబే పోర్ట్ నుంచి. ఇప్పుడు కూడా బాంబే పోర్ట్లో రేపు పది లోడ్ అవుతూ ఉన్నాయి. ఆ తర్వాత ఇంకా పదిటికి స్పేస్ లేకుండా ఆ కంట ఆ షిప్లో వేరే షిప్లో తొందరలోనే పోతూ ఉన్నాయి. మరి ఈ విధంగా విడతలు విడతలుగా మేము పంపిస్తూ ఉన్నాం. అక్కడ మాకు ఇప్పటికే ఒక ఫెర్రో మ్యాంగనీసు, ఫెర్రో సిలికా అని చెప్పి రెండు ప్రాజెక్టులు ఉన్నాయి. ఒకటి పిఎల్ఆర్ అనుబంధ సంస్థది, ఇంకొకటి జస్విన్ అను సంస్థది. ఇప్పుడు కొత్తగా స్వర్ణ మెటల్స్ అని చెప్పి ఈ కాపర్ ప్రాజెక్టును కూడా మొదలుపెట్టాం కాబట్టి దానికోసం వంద బండ్లు కావాల్సి వస్తుందంటే మన దగ్గర ఉన్న ఇక్కడ అరవై బండ్లు వాడినవి పాత బండ్లన్నీ కూడా అక్కడికి పంపిస్తా ఉన్నాం. దాంట్లో నలభై ఇప్పుడు దాకా పోర్టుకు ఇరవై వెళ్ళిపోయినాయి దారుసలాంకు, రేపు పది పోతా ఉన్నాయి, ఎల్లుండి అంటే వన్ వీక్లో ఇంకా పది పోతాయి, మళ్ళీ ఇవి వెళ్ళిపోయిన తర్వాత మళ్ళీ ఇరవై బండ్లు పంపిస్తాను. ఈ విధంగా వంద బండ్లు అక్కడికి పంపడం జరుగుతూ ఉంది. మరి ఇవన్నీ కూడా పొలవలు చిలువలుగా మాట్లాడుతూ ఈ ఏదో ఇట్లో మేము ఏదో పంపించేస్తూ ఉన్నాము, లేదా రాష్ట్రం విడిచి పారిపోతున్నాం, దేశం విడిచి పారిపోతా ఉన్నాం అని చెప్పి ఆయన నన్నే కాదు మిగతా అందరు నాయకులను కూడా అందరూ పాస్పోర్ట్లు రెడీ చేసుకున్నారు, వీసాలు రెడీ చేసుకున్నారు, ఏ ఇతర దేశాలకు పారిపోతా ఉన్నారు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వారు అని చెప్పి చెప్పడం జరిగింది. మా నాయకుడు పోతే ఏమో ఆయన పారిపోయినట్లు, మీ నాయకుడు పోతే ఏమో ఈరోజు మీరంతా చూశారు ఈ పచ్చపత్రికల్లో అంతా, వీళ్ళ నాయకుడు పోతే మాత్రము మెడికల్ టెస్టులకు అంటారు. మరి ఇలాంటి రాతలు రాసే పత్రికలు ఉన్నాయి కాబట్టి మీరు ఇలా మాట్లాడుతూ ఉన్నారు. నీకు బుద్ధి లేదు అసలు ఉమా, నీవు కనీసం టికెట్ తెచ్చుకోలేకపోయావు, మంత్రిగా ఐదు సంవత్సరాలు ఎలగబెట్టి చంద్రబాబు దగ్గర నువ్వేం తప్పు చేసావో మాకు తెలియదు కానీ నీకు చంద్రబాబుకు తెలుస్తుంది. మరి ఏ విధంగా నువ్వు అసలు నీ కాన్స్టిట్యున్సీకి కూడా మా పార్టీ నుంచి వెళ్ళిన అతనికి సీట్ ఇచ్చారు, అంతకంటే అసమర్థుడు కాబట్టి నీకు ఇయ్యలేదనేది ఈ రాష్ట్ర ప్రజలందరికీ కూడా తెలుసు. నువ్వు కూడా మా గురించి మాట్లాడడం అనేది దయాలు వేదాలు వల్లించినట్లే. కనీసం బుద్ధి తెచ్చుకొని మాట్లాడేది నేర్చుకోవాలని చెప్పి ఆ పిచ్చి లోకేష్ మాదిరి నువ్వు మాట్లాడితే నీకున్న పరిజ్ఞానం ఏమైంది అని నేను అడుగుతున్నాను. ఆ పిచ్చి లోకేష్ అంటే పాపం ఆయన ఎప్పుడు కూడా ఇలాంటి మాటలే మాట్లాడతారు, అందుకే ఆయనకు పేరు కూడా పెట్టారు. ఇంకా మా వ్యాపారం గురించి ఆయన చెప్తున్నాడు, మీరు ఓటు ఏం లేదు, చంద్రబాబు నాయుడు హైదరాబాద్లో ఓటు ఉంది, ఈడొచ్చి రాజకీయం చేస్తాడు, ఎలక్షన్లో పోటీ చేస్తాడు. అదేవిధంగా పవన్ కళ్యాణ్, అదేవిధంగా మీ బీజేపీ నాయకురాలు పురంధేశ్వరి, ఆమె కూడా హైదరాబాద్లో ఉంటుంది. మరి మీరందరూ కూడా ఇక్కడొచ్చి పోటీ చేసి ఇక్కడ మేము స్థానికంగా ఉండి ఇరవై నాలుగు గంటలు అందుబాటులో ఉండి ప్రజలకు మేము సేవలు అందిస్తామంటే మా గురించి మేము పారిపోతామంటున్నారు. ఇప్పటికీ నాది పదో ఎన్నిక, ఈ ఈ ఎన్నిక మొన్న పోటీ చేసింది శాసనసభకు పదో ఎన్నిక, అంతకుముందు సమితికి కూడా ఒకసారి చేశాను. మరి ఇన్ని సంవత్సరాలు మేము శత్రువుగానే ఉన్నాము. చదువుకునేటప్పటి నుంచి కూడా, విద్యార్థి దశ నుంచి కూడా చంద్రబాబుతో పోరాడే యూనివర్సిటీలో నేను యూనివర్సిటీ స్టూడెంట్స్ యూనియన్ అధ్యక్షుడయ్యాను. యునానిమస్గా పోటీ చేయలేకు, ఎవరు కూడా పోటీ చేయకుండా. మరి నా అప్పటి నుంచి ఇప్పుడు దాకా చంద్రబాబుతో వ్యతిరేకంగానే ఉన్నాను. మరి పారిపోయేవాడైతే ఎప్పుడో పారిపోవాలి, లేకపోతే కాళ్ళ బేరానికి పోవాలి. మరి అలాంటి పరిస్థితి లేదని తెలిసి కూడా బుద్ధి లేని మాటలన్నీ కూడా మాట్లాడుతూ ఉన్నారు. మరి పిచ్చి లోకేష్ కానీ లేకపోతే ఎర్రి ఉమా కానీ వీళ్ళకి బుద్ధి ఉందా అని నేను అడుగుతా ఉన్నాను. మీరు ఏదంటే అది మాట్లాడితే చూసేదానికి సహించేదానికి ఎవరు కూడా లేరు. మీకు ఒకటే నేను ఛాలెంజ్ చేస్తా ఉన్నాను, నాలుగో తేదీ ఎన్నికల ఫలితాలు వస్తాయి. ఆ తర్వాత మీరు మీ మొఖాలు ఆడబెట్టుకుంటారో ఒకసారి ఇప్పుడే తేటతెల్లం చేస్తే బాగుంటుంది. మరి మీ గెలుపు మీద మీకు చాలా విశ్వాసం ఉంది, మా గెలుపు మీద కూడా మాకు అంతే విశ్వాసం ఉంది. మేము ఐదు సంవత్సరాలు ప్రజలకు ఏం చేశామో ప్రజలందరికీ తెలుసు కాబట్టి పెద్ద ఎత్తున ఓటింగ్ ప్యాటర్న్ కూడా పెరిగింది, పర్సంటేజ్ కూడా. మరి మీరు ఏమైనా చేస్తుంటే ఎందుకు అన్ని సంవత్సరాలు మీరు వెనుకబడి ఉన్నారు? అన్ని సంవత్సరాలు ఎందుకు పదవులోకి రాలేకపోయారు? కేవలం పది పార్టీలతో మీరు జతగడితే రెండు వేల పద్నాలుగులో వచ్చారు. ఇప్పుడు అదే ధోరణిలో ఆ విధంగానే మళ్ళా మనం అధికారంలోకి వస్తాము, ఇది జత కడితే అని చెప్పి కాళ్ళ బేరానికి పోయి బీజేపీని పట్టుకొని మీరు కాళ్ళ బేరం చేసి జతగట్టి పోటీ చేస్తూ ఉన్నారు తప్ప ఈరోజు బీజేపీకి కానీ మీకు కానీ పవన్ కళ్యాణ్కి కానీ ఈ రాష్ట్రంలో నాలుగో తేదీ రిజల్ట్స్ తర్వాత ఆ రోజు మీరు మాట్లాడితే బాగుంటుంది. అంతలోపల పలువలు చెలువలు చేసి మాట్లాడితే మాత్రం సహించేది లేదు. బుద్ధి లేకుండా ఏదంటే అది మాట్లాడడం. మేమేదో వజ్రాలు వైడూర్యాలు వేల కోట్లు దోచా, మాకంత శక్తి లేదు. నీవు ఇరిగేషన్ మంత్రిగా ఉన్నావు కాబట్టి వేల కోట్లు దోచావు. మేము దోచేట్లయితే పదిసార్లు నేను పోటీ చేశాను ఈ రాష్ట్రంలో కానీ ఈ జిల్లాలో కానీ. ఎవరైనా నేను కరప్ట్ అని లేకపోతే నేను తప్పు చేశానని చెప్పి ఇంతవరకు మీ పార్టీ వారు కూడా చెప్పింటే నేను కావాలంటే కూడా దాన్ని సమర్థించండి మీరు, నేను కూడా సమర్థిస్తాను నేను తప్పు చేశానని చెప్పి. నేను ఏమి చేయకుండా వ్యాపారం చేసి ఆ డబ్బులు తెచ్చి రాజకీయాలు ఇక్కడ చేస్తామంటే మీరు నన్ను నాకేదో బురద చుట్టూ పూసే విధంగా, మా పార్టీకి బురద పూసే విధంగా, మా నాయకుడు పారిపోయినట్లు చిత్రీకరించే విధంగా మీరు మాట్లాడడం అనేది చాలా దురదృష్టకరం, సహించడానికి. ఈ విధంగా మీరు మాట్లాడితే మాత్రం మేము కూడా ఈదులు లేకొచ్చి మిమ్మల్ని ఏ విధంగా మాట్లాడాలో ఆ విధంగా మాట్లాడతామని చెప్పి తెలియజేస్తా ఉన్నా. ప్రముఖంగా ఈ లోకేష్ మాట్లాడితే పాపాల పెద్దిరెడ్డి అంటాడు. మీ నాయన పాపాల చంద్రబాబు. ఎందుకంటే ఎంతోమందిని చంపించేశాడు, ఎంతోమంది పాపం అందరూ కూడా ఈయన వల్ల మనము వంగవీటి రాధా కాడి నుంచి చాలామంది, పింగళి దశరథ కాడి నుంచి అందరూ కూడా నీ బాధితులే, అందరూ కూడా చనిపోయారు. మరి మీ నాన్నను పాపాల చంద్రబాబు అని మాట్లాడాలి తప్ప నన్ను మాట్లాడితే నీకొచ్చే ఇదేం లేదు. ఈ రాష్ట్రంలో కానీ మన జిల్లాలో కానీ నా గురించి ప్రజలకందరికీ తెలుసు. నేను పాపాల పెద్దిరెడ్డా లేకపోతే మంచి పెద్దిరెడ్డా అనేది. మరి ఈ విధంగా మీరు దుర్భాషలన్నీ ఆడి ఒక రాజకీయ విలువలన్నీ కూడా తగ్గించే విధంగా రాజకీయాల్లో ఉండే రాజకీయ నాయకులందరూ కూడా ఇలాగే ఉంటారు అని చెప్పి మిమ్మల్ని చూసి ప్రజలందరూ కూడా అనుకునే విధంగా మీరు మాట్లాడడం తగదని చెప్పి, ఈ విధంగా మాట్లాడితే ఇంకా ఇంతకంటే ఎక్కువగా మాట్లాడగలుగుతామని చెప్పి మీ ఇద్దరికీ కూడా బుద్ధి చెప్తా ఉన్నానని చెప్పి మీకు మనవి చేస్తా ఉన్నాను. చూసా
పోల్ పర్సంటేజ్ పెరిగింది, గెలుపుపై ధీమాగా ఉన్నారు.
మేము ఎప్పుడూ ధీమాగానే ఉన్నాం. పోల్ పర్సంటేజ్తో పని లేదు, గెలుస్తామనే ధీమా ఉంది, గెలుస్తాము.
అంటే పోల్ పర్సంటేజ్ పెరగడం వల్ల ప్రభుత్వం ఓటు ఎక్కువ పడింది అని ఒకటి భావిస్తుంది.
అది వారి వాళ్ళ అభూత కల్పన. పోల్ పర్సంటేజ్ పెరగడానికి మహిళలే కారణం. ప్రతి నియోజకవర్గంలో కూడా ఆరు నుంచి ఎనిమిది పోలింగ్ స్టేషన్స్ దగ్గర మా వాళ్ళు ఐప్యాక్ వాళ్ళు సర్వే చేశారు. మహిళలందరూ కూడా ఏకదాటిన వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి ఓటేశారు. మహిళలు పెద్దగా తరలి వచ్చిన దానికే పోలింగ్ శాతం పెరిగింది తప్ప వీళ్ళు ఏదో మాట్లాడినట్లు అదంతా కూడా అభూత కల్పన అని చెప్తాను.